ఈరోజు మనం ఆలుగడ్డ కూర ఎలా చేయాలో నేర్చుకుందాం. ఆలుగ ఆలుగడ్డ కర్రీకి ఆలుగడ్డలు, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆలుగడ్డలను ఇప్పుడు శుభ్రంగా పొట్టు తీసేసుకుందాము. ఇలా పొట్టు తీసుకుందాం. ఆలుగడ్డలు ఇలా గీరి శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఆలుగడ్డల్ని ఇలా సన్నగా కోసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కోసేసి రెడీగా ఉంచుకోవాలి. మీకు కావాలంటే ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని దానిలో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి, లేకపోతే ఆలుగడ్డ కర్రీ అడుగంటుతూ ఉంటుంది. ఆయిల్ వేడెక్కింది. దానిలో పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్, తర్వాత తాలింపు గింజలు, చిటికెడు పసుపు ఇలా వేసేసుకొని కలుపుకోవాలి.
అలాగే కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డలు మరీ ఎక్కువసేపు మగ్గనిచ్చకూడదు. ఆలుగడ్డలు వేసేసుకుందాము. ఆనియన్స్ కొంచెం లైట్గా మగ్గాక వెంటనే ఆలుగడ్డలు వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిగడ్డలు త్వరగా మగ్గిపోతాయి, ఆలుగడ్డలు మాడిపోతూ ఉంటాయి. ఇలా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టి దీని మీద మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టూ మినిట్స్కి ఒకసారి టూ మినిట్స్కి ఒకసారి ఈ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే ఈ ముక్కలు అడుగంటిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మగ్గాక దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. ముక్కలు ఇలా మగ్గిపోయాక దీనిలో మనకి కావాల్సినంత కారం వేసుకుందాం.
మీరు కావాలంటే పచ్చిమిర్చి కారం కూడా వేసుకోవచ్చు. కారం వేసుకొని ఇలా కలుపుకుందాం. ఇలా ఒక టూ మినిట్స్ కారం వేసాం కాబట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాం. ఇలా కారం మగ్గాక లాస్ట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. అలాగే కొత్తిమీర ఉన్న వేసుకోవచ్చు. అంతే, సింపుల్గా ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా బాగా మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది అన్నమాట.